మెట్లపల్లి గ్రామంలో వెలిసిన ఏకాంబరేశ్వర స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే వెంకటగౌడ. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని మండల పరిధిలోని మెట్లపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారిని ఎమ్మెల్యే ఎన్ వెంకటగౌడ దర్శించుకున్నారు. నియోజకవర్గ ప్రజల శ్రేయస్సుకై ప్రార్థించారు. అలాగే ఆలయ పునర్నిర్మాణానికి భూమి పూజ చేశారు. గ్రామంలో నుండి ఆలయం వరకు దాదాపు ఇరవై తొమ్మిది లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు ఎమ్మెల్యే. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.